Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో హెల్తీ అండ్ టేస్టీ కారపొడి రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి మునగాకు అవిసె గింజల కారం పొడి. అవిసె గింజల్లో omega 3 fatty acids, antioxidants, fibre పుష్కలంగా ఉంటుందండి. కంటి చూపును మెరుగుపరచడానికి, బీపీని, షుగర్ని కంట్రోల్ చేయడానికి మునగాకు మనకి బాగా హెల్ప్ చేస్తుంది. ఈ రెండూ కలిపి ఇలా కారపొడిని చేసుకొని రోజుకి 2 ముద్దలు తినండి చాలు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలని సొంతం చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన ఈ కమ్మని కారపొడిని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఒక పెద్ద కట్ట మునగాకుని తీసుకున్నానండి. నేనైతే మా ఇంట్లో ఉండే చెట్టు నుండి మునగాకుని కోసి తీసుకున్నానండి. మార్కెట్లో కూడా ఈ మధ్య మునగాకు చాలా ఈజీగా దొరుకుతుందండి. ఈ మునగాకులో విటమిన్స్, ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. కంటి చూపుకి, జుట్టుకి, స్కిన్కి మునగాకు చాలా మంచిదండి. ఇలా తీసుకున్న ఈ మునగాకుని శుభ్రంగా కడిగి తీసుకుందాం. అలాగే ఈ కారపొడి కోసం ఒక చిన్న కట్ట కరివేపాకుని కూడా తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకుందాం. ఇలా కడిగిన మునగాకుని, కరివేపాకుని కూడా పొడి క్లాత్పై ఇలా దూరం దూరంగా స్ప్రెడ్ చేసుకొని తడి లేకుండా గాలికి బాగా ఆరనివ్వండి. ఎక్కడా తేమ లేకుండా ఇలా పొడి పొడిగా ఆరిన తరువాత మునగాకుని ఇలా కాడల నుండి సపరేట్ చేసి తీసుకుందాం. ఇలాగే కరివేపాకుని కూడా సపరేట్ చేసుకుని బౌల్లోకి తీసుకుందాం. మనం తీసుకున్న ఈ మునగాకు సుమారుగా 250 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక కప్పు అవిసె గింజలని తీసుకుందాం. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వీటిని దోరగా వేయించండి. సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ అవిసె గింజలు చిటపటమనే వరకు వేయించండి. అవిసె గింజలు బాగా వేగి ఇలా కమ్మటి వాసన వస్తున్నప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, పావు కప్పు ధనియాలని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ దోరగా వేయించండి. పప్పులన్నీ బాగా వేగి ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకొని సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించండి. దోరగా వేయించుకున్న వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 20-25 వరకు ఎండుమిర్చిని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ 2 నిమిషాల పాటు వేయించండి. ఈ కారపొడి కొంచెం స్పైసీగానే ఉంటుందండి. కారం కాస్త తక్కువ తినే వాళ్ళైతే 5-6 ఎండుమిర్చిని తగ్గించి తీసుకోవచ్చు. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక టీ స్పూన్ ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకుని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ బాగా వేయించండి. ఆకులోని పచ్చివాసన పోయి ఆకు క్రిస్పీగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించండి.
మునగాకుని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కారపొడి అంత టేస్టీగా ఉంటుందండి. మునగాకు ఇలా సగానికి పైగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకుని కూడా తీసుకొని ఏమాత్రం తేమ లేకుండా ఆకు క్రిస్పీగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ వేయించండి. ఆకు ఇలా క్రిస్పీగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్లో అలాగే వదిలేయండి. ప్యాన్ వేడికి ఆకు బాగా వేగి ఇంకాస్త క్రిస్పీగా అవుతుందండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న పప్పు దినుసులని, ఎండుమిర్చిని కూడా మిక్సీ జారులోకి తీసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోసుగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకుని, కరివేపాకుని కూడా తీసుకొని ఒకసారి కలపండి. ఈ మిశ్రమాన్ని మధ్య మధ్యలో ఆపుకుంటూ కొంచెం కోసుగా గ్రైండ్ చేసి తీసుకుందాం. చివరగా ఇందులోకి పొట్టు తీయని 10-15 వెల్లుల్లి రెబ్బలని కూడా యాడ్ చేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే కారపొడి ముద్దలా అవ్వకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కు తగినట్టుగా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, బౌల్లోకి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉండే మునగాకు అవిసె గింజల కారం రెడీ. ఈ కారపొడిని డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. జుట్టు బాగా పెరగడానికి, చర్మం కాంతివంతంగా ఉండడానికి, అధిక బరువుని తగ్గించడానికి ఈ పొడితో రోజుకి 2 ముద్దలు తిన్నా చాలండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పొడితో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.